తెలకపల్లి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి కట్టా సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పత్రికా సమావేశం. ఈ సందర్భంగా కట్టా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్య నాయకులు ఈరోజు ఢిల్లీలో ధర్నా చేస్తున్నటువంటి విషయంలో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా కాంగ్రెస్ అధికారంలోకి రానప్పుడు 2023వ సంవత్సరంలో కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అనేది డిక్లేర్ చేయడం జరిగింది. సాక్షాత్తు కాంగ్రెస్ యొక్క అధినాయకులు కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్స్ ఇచ్చి స్థానిక ఎన్నికలను నిర్వహిస్తామని ప్రధానమైనటువంటి హామీని ఇవ్వడం జరిగింది. వాటితో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు ప్రతి సంవత్సరం 20,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో ప్రత్యేకంగా కేటాయించి 5 సంవత్సరాలు 1,00,000 కోట్ల రూపాయలు బీసీల అభివృద్ధి కోసం మేము కేటాయించి బీసీలను అభివృద్ధి పథంలో తీసుకొస్తామని చెప్పారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇచ్చిన హామీలను వదిలేసి దొంగ మాటలు చెబుతున్నారన్నారు. మరిన్ని విషయాలు సుధాకర్ రెడ్డి మాటల్లోనే విందాం.
ప్రతి మండలంలో రెసిడెన్షియల్ పాఠశాలలను ఏర్పాటు చేస్తామని, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో బీసీ భవనాలను నిర్మిస్తామని, ఈ విధంగా అనేక రకాలమైనటువంటి హామీలను బీసీ డిక్లరేషన్ పేరు మీద ఆ రోజు ప్రకటించారు. మేము అడుగుతున్నాం, ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42%కి కేంద్ర ప్రభుత్వము అడ్డు చెప్తుంది, మేము చేయలేకపోతున్నామని చెప్తున్నారు. మరి నువ్వు ప్రతి సంవత్సరం 20,000 కోట్ల రూపాయలు బీసీల అభివృద్ధి కోసం బడ్జెట్లో కేటాయిస్తున్నావు. మరి ఈ యొక్క 20,000 కేటాయింపులో భారతీయ జనతా పార్టీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అడ్డుకుంటుందా? మరి నువ్వు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలైంది, 3 బడ్జెట్లు ప్రవేశపెట్టావు, ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా బీసీల కొరకు ప్రత్యేకంగా నిధులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి ఇది 9th schedule ఏమైనా అడ్డం వస్తుందా ఈ ప్రభుత్వానికి? ప్రతి మండలంలో రెసిడెన్షియల్ స్కూల్స్, కళాశాలలు ఏర్పాటు చేస్తున్నావు. మరి దీనికి కూడా కేంద్రం అడ్డుకుంటుందా, లేదంటే రాజ్యాంగం అడ్డుకుంటుందా? ఎందుకు మరి నువ్వు డిక్లేర్ చేసి వీటి గురించి మీరు ప్రజలకు స్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 34% రిజర్వేషన్లతోటి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాడు. ఇదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు 42% అనే నెపంతో అందులో 10% ముస్లింలకు కేటాయిస్తున్నారంటే నువ్వు ఇచ్చినటువంటి ఒక హామీని పక్కకు పెట్టి 42 నుంచి 32% బీసీలకు రిజర్వేషన్స్ తగ్గించినటువంటి చరిత్ర మీకే ఉందన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాం. ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మతపరమైన ఒక రిజర్వేషన్లు చెల్లుబాటు కావు అని రాజ్యాంగం రచించిన రోజే చెప్పాడు. కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రిజర్వేషన్స్ ముస్లిమ్స్కు 10% కేటాయించడం కారణంగా బీసీలు వెనుకబడినటువంటి తరగతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రిజర్వేషన్ అందేటువంటి అవకాశం లేని పరిస్థితి ఉంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో బీసీలలో 4% ముస్లింలను కేటాయిస్తే బీసీ రిజర్వేషన్స్ ఎక్కడెక్కడైతే లోకల్లో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ ఉన్న దగ్గర అందరినీ ముస్లింలను నిలబెట్టి బీసీలకు రావాల్సినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో 34 మంది ముస్లిమ్స్ గెలిచారు. అంటే మరి ఎవరు అన్యాయం జరుగుతుంది? ముస్లింలకే అన్యాయం జరుగుతుంది. రాజ్యాంగం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా హడావిడిగా అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి అందులో 10% ముస్లిమ్స్ను లింక్ చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఆ రోజే మా యొక్క ఎమ్మెల్యేలు కూడా క్లియర్గా చెప్పారు, మేము ఈ యొక్క ముస్లిమ్స్ యొక్క రిజర్వేషన్స్ రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ బిల్లు చెల్లదు అని మేము మా యొక్క ఎమ్మెల్యేలు చెప్పినా వినకుండా కేంద్రానికి పంపించి కేంద్రంపై నెపం వేసింది. మరి నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ చేసేటప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా రాజ్యాంగంలో మనకు కల్పించారు, చట్టం కల్పించారు. సెక్షన్ 285 ప్రకారము, పంచాయతీరాజ్ చట్టం ప్రకారము మేము 42% రిజర్వేషన్ తోటి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామన్నారు. మరి ఈరోజు ఆ చట్టం ఏమైంది? ఎందుకు మీరు నిర్వహించడం లేదు? మీరు నిర్వహించకపోవడం కారణంగా ఈ రాష్ట్రంలో గ్రామ పంచాయతీలు మొత్తము అభివృద్ధిలో కుంటిపడ్డటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 15th finance commission నిధులు రాక ఈరోజు గ్రామ పంచాయతీల్లో శాలరీస్ కూడా ఇవ్వలేని ఒక పరిస్థితి, దారుణమైనటువంటి ఒక పరిస్థితి ఉన్నది. 20 నెలల పాటు కాలయాపన చేసి ఈరోజు రాజకీయ అవసరాల కొరకు కేంద్రంపై నెపం వేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, మీ యొక్క చరిత్రను ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి. ఈ దేశంలో 55 సంవత్సరాల పాటు కాంగ్రెస్ ప్రభుత్వము పరిపాలన చేస్తే, ముఖ్యంగా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో 48 ఇయర్స్ ఈ యొక్క రాష్ట్రంలో అధికారంలో ఉంటే ఏ ఒక్క రోజన్నా మీరు ఒక ముస్లిం వ్యక్తి, ఒక బీసీ వ్యక్తిని మీరు ముఖ్యమంత్రి చేశారా అని మేము భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. మరి దేశంలో 55 సంవత్సరాల పాటు మీరు పరిపాలన చేశారు, ఎంతమంది బీసీలను మీరు ముఖ్యమంత్రులను చేశారు, ప్రధానమంత్రిని మీరు చేశారా? ఈరోజు బీసీల గురించి బీజేపీని మీరు అవమానం చేస్తూ మాట్లాడుతున్నారు. వాస్తవంగా భారతీయ జనతా పార్టీ బీసీల పక్షపాతి. ఒక బీసీ వ్యక్తిని ఈ దేశానికి ప్రధానమంత్రిని చేసిన ఒక చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉంది. ఈరోజు దేశంలో 5 రాష్ట్రాల్లో బీసీ వ్యక్తులను ముఖ్యమంత్రిగా చేసిన ఒక చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉంది. మీ యొక్క 55 సంవత్సరాల కేంద్ర ప్రభుత్వంలో కానీ ఈ యొక్క రాష్ట్రంలో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో 48 సంవత్సరాల పాటు ఉన్నారు. మీరు ఒక్కరినన్నా కానీ ఇప్పటి వరకు బీసీని ముఖ్యమంత్రిని చేశారని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. ఈరోజు కేంద్రంలో 27% బీసీలకు మంత్రి పదవులు ఇచ్చిన ఒక చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో 27 మంది బీసీలు ఈరోజు కేంద్ర మంత్రులుగా ఉన్నారు. మీరు అధికారంలోకి ఉన్నప్పుడు కేవలము 10 to 12% మాత్రమే బీసీలకు ఇచ్చినటువంటి ఒక చరిత్ర మీకున్నది. మీరు ఈరోజు హడావిడిగా వెళ్ళి రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి ముస్లిమ్స్ రిజర్వేషన్స్ను దీంతో జోడించి కేంద్రంలో మీరు ఎన్ని ధర్నాలు చేసినా ఈ యొక్క రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ముస్లిం రిజర్వేషన్స్కు భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ వ్యతిరేకిస్తుంది. మీరు వాస్తవంగా 42% బీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వండి అని మీరు ఒక తీర్మానం చేస్తే దాన్ని మేము పాస్ చేయించే బాధ్యత మాదని మా యొక్క కేంద్ర మంత్రులంగా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మీకు బీసీలపై నిజంగా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళని అభివృద్ధి మార్గంలో తీసుకెళ్లాలని, వాళ్ళకు రావాల్సినటువంటి రాజ్యాంగపరమైన రిజర్వేషన్స్ వాళ్లకు కల్పించే విధంగా మీరు ఒక బిల్లును చేస్తే మేము ఆమోదించడానికి సిద్ధంగా ఉన్నామని మా యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క మంత్రులు కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము తన యొక్క వ్యక్తిగతమైన యొక్క స్వార్థ రాజకీయాల కొరకు బీసీలను బలి చేయొద్దని భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా డిమాండ్ చేస్తుంది. మీరు ఏదైతే గతంలో కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉన్నదో ఈ యొక్క కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు, అంతకుముందు ఉదయ్పూర్లో జరిగినటువంటి కాంగ్రెస్ యొక్క ప్లీనరీలో కూడా ప్రతి పార్లమెంటులో 2 సీట్లు బీసీలకు కేటాయిస్తామని చెప్పారు. మరి 2023 ఎన్నికల్లో వాస్తవంగా 34 సీట్లు బీసీలకు ఇవ్వాల్సినటువంటి సీట్లను ఎందుకు కోతబెట్టారు, 23 సీట్లకే పరిమితం ఎందుకు చేశారని భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఉదయ్పూర్ డిక్లరేషన్ ప్రకారము 34 సీట్లు ఇవ్వాల్సి ఉండే, మరి ఎందుకు ఇవ్వలేదని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. బీసీల విషయంలో భారతీయ జనతా పార్టీ బీసీల అభివృద్ధి కొరకు అనేక రకాల కార్యక్రమాలను తీసుకొని మేము పనిచేస్తున్నాం. వీళ్ళు కేవలం రాజకీయ అవసరాల కొరకు రాజకీయాల అవసరాల కొరకే ఇలాంటి యొక్క బిల్లు కొరకు ఢిల్లీలో వరి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ యొక్క ముస్లింల 10% తీస్తేనే భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో తెలకపల్లి మండల అధ్యక్షులు చిన్నారెడ్డి, మండల co convener Babu Sagar, general secretary Raju, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు రమణారెడ్డి, సీనియర్ నాయకులు కృష్ణ మరియు రాము, భాను, రమేష్, స్టార్ రమేష్, శ్రీను తదితర మండల బీజేపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.